అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ చార్మి. ఎవరైనా మంచి పని చేస్తూ ఉంటే ఒక మనిషి వాళ్ళకి సంబంధించిన వాళ్ళు తిడితే బాగుంటుంది, అవతల వాళ్ళు తిడితే చండాలంగా ఉంటుంది. ఇప్పుడు సమంత లైఫ్ కూడా అలానే ఉంటుంది. తాను ప్రేమించి పెళ్లి చేసుకుంది, అప్పుడు కాంట్రవర్సీ. ప్రేమించినందుకు కాంట్రవర్సీ చేశారు, పెళ్లి చేసుకున్నందుకు అన్నారు. పెళ్లి చేసుకున్న తర్వాత తాను పర్సనల్గా విడిపోయిన తర్వాత కూడా విడిపోయినందుకు కూడా అన్నారు. దాని తర్వాత సినిమాలలో ఎక్స్పోజింగ్ సీన్లు చేసినందుకు అంత బోల్డ్ సీన్స్ చేస్తావా నువ్వు, ఊ అంటావా ఊ అంటావా అంటూ ఆ సాంగ్లు చేస్తావా అంటూ కూడా తిట్టారు. అదేవిధంగా ఇప్పుడు తన కొత్త లైఫ్ని స్టార్ట్ చేయబోతుంటే రాజ్ నిడిమోరుతో పెళ్లి చేసుకుంటుంది అన్నందుకు కూడా చాలా మంది వ్యతిరేకిస్తున్నారు. నిన్నటి వరకు వాళ్ళు పెళ్లి చేసుకున్నారు సరే, ఇక్కడ వరకు బాగానే ఉంది. రాజ్ నిడిమోరు వాళ్ళ వైఫ్ ఓ స్టోరీ కూడా పెట్టడం జరిగింది. ఏమని అంటే desperate people do desperate things అని చెప్పేసి, అంటే ఆత్రంగా ఉన్న వాళ్ళకి ఇలాంటి పనులే చేస్తారు అన్నట్టుగా తప్పుగా మాట్లాడింది. సరే, కింద రాజ్ నిడిమోరు పేరు మెన్షన్ చేయకపోయినప్పటికీ కూడా ఇండైరెక్ట్గా అది ఆయనకే వర్తిస్తుంది. ఆవిడ అనడంలో ఓ పద్ధతి పాడు ఉంది, ఈవిడ అనడంలో ఏమైనా సంబంధం ఉందా? అస్సలకే లేదు. మరి అన్నది ఎవరు అంటే పూనమ్ కౌర్. పూనమ్ కౌర్ గురించి తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటే సినీ ఇండస్ట్రీకి సంబంధించి ఏ విషయమైనా అది మంచా చెడా ఏది పట్టించుకోకుండా నేను అందరికంటే ముందుగా రియాక్ట్ అవ్వాలి అనుకునే ఏకైక కేటగిరీ మన పూనమ్ కౌర్. అయితే ఇప్పుడు ఈమె కింద సంబంధం లేదు. పూనమ్ కౌర్కి సమంతకి దూర దూర రిష్తా నయ్యి అని హిందీలో అంటారు కృష్ణ, దూర దూర చుట్టరికం కూడా లేదు. మరి ఈమెకి ఎందుకు అని అంటే దీన్నే పిచ్చి అంటారు మా ఊర్లో. సో అసలు ఏమంది, ఎందుకు నేను పిచ్చి అన్న వర్డ్ యూజ్ చేయాల్సి వచ్చిందని కూడా నేను చెప్తాను. Broke a home to create your own sad. అంటే నీ ఇల్లు చక్కబరుచుకోవడానికి పక్కన వాళ్ళ ఇల్లు కూలగొడుతున్నావు నువ్వు అంటూ ఫస్ట్ కమెంట్ చేసింది. How bad of you, ఎంత బాధాకరమైన విషయం అంటూ ఎక్కిరిస్తుంది. దాని తర్వాత the empowered, educated and narcissist women who are glorified through paid P R campaigns. ఇక తన క్యాంపెయినింగ్ గురించి, అదేవిధంగా తన ఆంటర్ప్రెనర్షిప్ గురించి, ఉమెన్హుడ్ గురించి కూడా మాట్లాడింది అనమాట. అంటే తన లైఫ్, పర్సనల్ లైఫ్ గురించి మాట్లాడుతుంది, తన ప్రొఫెషనల్ లైఫ్ గురించి మాట్లాడుతుంది, అన్ని విధాలుగా తనని డిగ్రేడ్ చేస్తూనే మాట్లాడుతుంది. ఇంకోటి, దాని తర్వాత conclusion, money can buy weak and desperate men అంట. అంటే కావాలనే సమంతాన్ని తిట్టాలి, సమంతాన్ని తిట్టి ఇటు రాజ్ నిడిమోరు వాళ్ళ వైఫ్దే తనే మంచిది, సమంత తప్పు చేసింది అన్నట్టుగా పోర్ట్రేట్ చేయాలనే ఉద్దేశమే ఉంది తప్పించి తనకి ఎక్కడా కూడా తను ఏదో సపోర్ట్ చేయమని చెప్పి, అంటే ఇప్పుడు నేను కూడా సమంతకు సపోర్ట్ చేస్తున్నా అనుకోకండి, కానీ జరిగిన విషయం చెప్తున్నా. అంటే ఆమె స్టార్టింగ్ సినీ ఇండస్ట్రీకి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఆమె ఏది చేసినా ఇది తప్పు అని వేలు చూపెట్టే వాళ్ళే పది మంది ఉంటే ఆమె దిక్కు అరే మీరే కరెక్ట్ అండి అని చెప్పే వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఉండరు. ఆమె పేడ్ ప్రమోషన్స్ గురించి మాట్లాడితే ఎస్ నేను యాక్సెప్ట్ చేస్తాను, ఎందుకంటే ఆమె నిజంగానే పేడ్ ప్రమోషన్ చేసిందా అంటే నో.
ఎందుకంటే ఆమె పిఆర్ మంచిగా ఉంది. సో ప్రతి ఒక్కరికి పిఆర్ ఉంది. కానీ ఇక్కడ ప్రాబ్లం ఏంటి అంటే తిన పిఆర్ కొంచెం బెటర్గా వర్క్ చేసింది, అది చాలా మందికి నచ్చలేదు. సో ఇదండి పరిస్థితి. పూనమ్ కౌర్ అసలు దీనిపైన రియాక్ట్ అవ్వడమే అనవసరం అంటే అసలు ఆమె ఎందుకు రియాక్ట్ అయింది ఏంటని ఇప్పుడు చాలా మంది మాట్లాడారు. ఈమెనే కాదు, పర్సనల్ విషయాలకి సంబంధించి సమంత నాగచైతన్య ఎందుకు విడిపోయారు, అసలు వాళ్ళు విడిపోవడానికి గల కారణాలు ఏమిటి, ఇదంతా పక్కకు పెట్టండి. ఒకానొక సందర్భంలో సమంత అటు పొలిటికల్ పరంగా కూడా తనని ఇన్వాల్వ్ చేసి తన ఫోన్ ట్యాపింగ్ చేసి ఇవన్నీ కూడా వింటూ వస్తున్నాం. అసలు సమంత లైఫ్లో ఓ మంచి క్షణం ఉంది, ఓ మంచి విషయం ఉంది చెప్పుకోవడానికి అన్నట్టు ఏది ఉండదు. ఇది అండి తన పరిస్థితి. అయితే ఇప్పటికీ కూడా తను ప్రశాంతంగా పెళ్లి చేసుకొని లింగభైరి అమ్మవారి ఆశీస్సులు తీసుకొని పెళ్లి చేసుకుంటే ఇప్పుడు ఇంత నెగిటివిటీ ఎందుకు, మెయిన్లీ పూనమ్ కౌర్ దగ్గర నుంచి ఎందుకు అనేది చాలా మంది క్వశ్చన్ చేస్తున్నారు. సో చాలా మంది ఏం ఏమని క్వశ్చన్ చేస్తున్నారు అంటే అసలు పూనమ్ కౌర్ నీకెందుకు, ఆమె ఎలా అయినా ఉండని ఏమైనా చేసుకొని తన పర్సనల్ లైఫ్ గురించి మనకు తెలియదు. రాజ్ నిడిమోరు ఇంకా తన వైఫ్ శ్యామలి ఎందుకు విడిపోయారు అనే విషయం మనకు తెలియదు. దానికి గల కారణం సమంత అనే అనుకొని అటు ఇటు రాజ్ నిడిమోరుకి సంబంధించి నాగచైతన్య ఇంకా సమంత విడిపోవడానికి రాజ్ నిడిమోరు సినిమానే కారణం అంటూ అనుకోవడం అయితే పిచ్ అనే చెప్తాను. ఎందుకంటే ఒకరి పర్సనల్ లైఫ్లో మాకైనా మీడియాలో ఉన్న మాకైనా అవతల వాళ్ళకైనా తెలిసింది పది శాతం మాత్రమే, ఇంకా తొంభై శాతం వాళ్ళది వాళ్ళు ఫైట్ చేస్తూ వస్తారు. సో ఎప్పుడైనా ఒకరి లైఫ్ని జడ్జ్ చేసే ముందు ఫస్ట్ మనం ఎలా ఉన్నాము, వాళ్ళ గురించి తెలుసా తెలీదా అనే ఒక క్లారిటీ తెచ్చుకొని తర్వాత జడ్జ్ చేస్తే బెటర్. ఇదైతే నా అభిప్రాయం. మరి మీరు దీనిపైన ఏమనుకుంటే కమెంట్ చేయండి.